శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, భక్తవత్సల గోవింద, భాగవత ప్రియ గోవింద, గోవింద గోవింద గోవింద.
హాయ్ అండి, welcome back to Laxmisarikondatalks. అందరూ ఎలా ఉన్నారు? సో దేవుడి మెట్లు ఎక్కడానికి ఫస్ట్ అయితే మనం టికెట్ తీసుకోవాలన్నమాట. ఫస్ట్ మెట్టు దగ్గర మనకు టికెట్ ఇస్తారు. సో టికెట్ తీసుకొని ఇంకా స్టార్ట్ చేయాలన్నమాట. శ్రీవారి మెట్లు ఇక్కడి నుంచే మొదలవుతాయి అన్నమాట. సో ఫస్ట్ ఇక్కడ మనం దేవుడు దండం పెట్టుకొని మన నడక స్టార్ట్ చేస్తాం. సో శ్రీవారి దర్శనం కోసం మా వారు tirupati శ్రీవారి మెట్లు ఎక్కి ఆ స్వామిని దర్శించుకోవడానికి వెళ్తున్నారనమాట. సో నేనైతే ఈ ట్రిప్కి రాలేదండి, మా వారు మాత్రమే, మా వారు ఇంకా వాళ్ళ ఫ్రెండ్స్ కలిసి దేవుడిని దర్శించుకోవడానికి వెళ్తున్నారనమాట.
అలిపిరి అయితే ఇంట్లో నడవగానే కింద
ఇక్కడ మెట్లు ఎక్కుతున్నప్పుడు మీరు అబ్జర్వ్ చేసినట్లయితే గోవింద నామాలు ప్రతి ఒక్క స్టెప్కి గోవింద నామాలు రాసి ఉంటాయండి. ఇలా మెట్లు ఎక్కే దారిలో ఒక రాయి మీద ఒక రాయి పెట్టేసి మొక్కుకుంటారనమాట. అంటే ఇల్లు మీద ఇల్లు కొడతారని, లేదంటే కోరికలు తీరాలని, సో అలా అని రాయి మీద రాయి పెట్టుకొని మొక్కుకొని మళ్ళీ ఎక్కుతారనమాట. ఇది ఎర్లీ మార్నింగ్ అండి. వ్యూ అయితే చాలా అంటే చాలా నచ్చింది. సో నేనైతే ఎప్పుడు ఇట్లా మెట్ల ద్వారా మెట్ల నుంచి ఎక్కిపోయింది అయితే లేదనమాట. సో ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉంది. ఆ సన్లైట్కి ఆ కొండలు, ఆ చెట్లు చాలా అంటే చాలా బాగున్నాయి. ఇక్కడ మళ్ళా మనకి స్టెప్స్ దగ్గర మనకి వెంకటేశ్వర స్వామి ఉంటారనమాట. సో మళ్ళీ ఇక్కడ దండం పెట్టుకొని మళ్ళా మెట్లు ఎక్కడమే అనమాట.
సో ఫైనల్లీ మెట్లు అయితే ఎక్కేశారండి, కొండపైకి చేరారు. మెట్ల దగ్గర నుంచి కొండపైకి చేరడానికి అరౌండ్ 2 hours 15 minutes దాకా పట్టింది. సో వచ్చేసారనమాట. ఇది కొండపైన వ్యూ అంతా చాలా అంటే చాలా బాగుంది. చూడండి వ్యూ, అసలు మొత్తం పచ్చని చెట్లతో చాలా అంటే చాలా బాగుంది. అండ్ చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. నాకు వీడియో చూస్తుంటేనే ఇంత బాగుంది. అండ్ లైవ్లో ఉన్న వాళ్ళకైతే ఫుల్ అంటే ఫుల్ బాగుంటుంది అనమాట.
సాల్ట్ అది వేసుకోకూడదా?
సో కొండపైకి ఎక్కిన తర్వాత ఇట్లా ఫ్రూట్స్ అయితే అమ్ముతున్నారండి. మ్యాంగోస్, పప్పాయ, చాలా ఉన్నాయి. చాలా రకాల ఫ్రూట్స్, పైనాపిల్, అన్ని రకాల ఫ్రూట్స్ కలిపి అమ్ముతున్నారు. సో మెట్లు ఎక్కే దగ్గర అయితే అమ్మట్లేదంట, ప్లాస్టిక్ లేదు కాబట్టి. సో ఇక్కడ కూడా ఏం లేదు ప్లాస్టిక్ అయితే, బట్ అక్కడైతే అమ్మట్లేదు. పైకి వచ్చిన తర్వాత మాత్రమే మనకి ఇవన్నీ దొరుకుతున్నాయి. సో 2 hours తర్వాత మాత్రమే మనం ఏదైనా తినాలన్నా పైకి వచ్చి ఇలా తినేయచ్చు అనమాట. ఇంకా వీళ్ళకి ఆకలి అయితే అయింది కాబట్టి తినడానికి అన్నదాన సత్రానికి అయితే వెళ్తున్నారు. ఇది వెంగమాంబ అన్నదాన సత్రం. సో అక్కడికి వెళ్ళి ఫస్ట్ అయితే తినేసి ఇంకా నెక్స్ట్ దేవుడిని దర్శించుకోవడానికి ఇంకా క్యూలో వెళ్ళిపోతారనమాట. సో ఇటు సైడ్ అయితే షాపింగ్స్ ఉన్నాయన్నమాట. సో అన్నదాన సత్రంలోకి అయితే వాళ్ళు వచ్చేసారండి. ఇదే లోపల వ్యూ అనమాట, చాలా బాగుంది.
సో ఇంకా లోపలికి వెళ్ళాలి. మనం లోపలికి వెళ్ళే దగ్గర ఇదన్నమాట. బ్యాక్గ్రౌండ్ చాలా బాగుంది. ఇక్కడ ఫొటోస్కి అయితే చాలా అంటే చాలా మంచిగా వస్తాయి కూడా. ఇదంతా ఏడు కొండలకి మనం ఎలా ఎక్కుతాం కొండ పైనుంచి అన్న పిక్చర్ అనమాట. లోపలికి అయితే వచ్చేసారండి తినడానికి. సో నాకైతే tirupatiలో ఫేవరెట్ ఫేవరెట్ ఫుడ్ అంటే ఇదే అండి. బయట కూడా అంత టేస్ట్ ఉండదు. సో ఇదైతే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. నేనైతే అన్నదాన సత్రంలో తినకుండా అయితే tirupatiకి వెళ్ళినప్పుడు అస్సలు రాను, అంత బాగుంటుంది అనమాట ఫుడ్. అరిటాకులో వేసి పెడతారు, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడైతే ఇక్కడ సొరకాయ కర్రీ, ఒక స్వీటు అండ్ పచ్చడి, ఇంకా వడ పెట్టారు. సో సాంబార్, రసం, పెరుగు అయితే కామన్ అనమాట. సో చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది ఇక్కడ ఫుడ్ అయితే.
ఎందుకురా? ఎందుకు విజిటింగ్ కార్డు?
కొద్దిగా కొద్దిగా పెట్టండి, కొద్దిగా చాలు.
కొంచెం.
రసం.
సో తినేసి ఇంకా మాడ వీధుల్లోకి అయితే వచ్చారండి. సో ఇక్కడ నడుచుకుంటూ వెళ్ళాలన్నమాట. వెళ్ళి కోనేరు స్నానం చేయాలి, అది పుష్కరిణి స్నానం అన్నమాట. సో ఇక్కడైతే చెప్పులు వేసుకొని నడవడానికి లేదు, అక్కడ చెప్పులన్నీ అక్కడే విప్పేసేయాలన్నమాట స్టార్టింగ్లోనే. సో ఇక్కడ కాళ్ళు కాలకుండా మనకి సైడ్కి వైట్ పెయింట్ వేస్తారనమాట. సో దాని మించి నడిస్తే కాళ్ళు అయితే కాలవు. సో ఇదన్నమాట కోనేరు. సో ఇక్కడ స్నానం చేస్తారు, దాన్ని మనం పుష్కరిణి స్నానం అంటారనమాట. ఎంత బాగుందో చూడండి కోనేరు, చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడ షాంపూస్ అలాంటి ఏది వాడకూడదు, సోప్స్ షాంపూస్. జస్ట్ వెళ్ళి ఆ నీటిలో మునిగేసి ఇంకా దేవుడి దర్శనానికి వెళ్ళాలన్నమాట, అంతే. ఇక్కడ ఏది యూజ్ చేయకూడదు.
దొంగలున్నారు, జాగ్రత్త. మీ వస్తువులను మీరే జాగ్రత్తగా చూసుకోవాలి. పుష్కరిణిలో నీరు తాగ.
సో శ్రీవారి దర్శనం అయితే అయిపోయిందండి. సో లాస్ట్లో ఇంకా లడ్డూలు తీసుకొని ప్రసాదం తీసుకొని ఇంకా వాళ్ళైతే బయటకు వచ్చారు. ఇది లడ్డూ తీసుకున్న తర్వాత బయటకు వచ్చిన వ్యూ అనమాట. సో ఇక్కడ దర్శనం చేసుకొని వచ్చి అక్కడ కూర్చున్నారు. ఎందుకంటే అరౌండ్ 8 అవర్స్ పట్టిందంట దర్శనానికి. ఆ రోజు ఏదో ప్రత్యేక పూజలు ఉన్నాయని చెప్పేసి సో ఆ క్యూలో అయితే ఉండిపోవాల్సి వచ్చింది. సో అందుకని అలసిపోయి కూర్చున్నారండి. ఇదంతా ఫుడ్ అన్నమాట, బయట ఫుడ్ స్టాల్స్ అన్నమాట. ఇంకా మనకి ఎవ్రీథింగ్ దొరుకుతుంది, దోశ, ఇడ్లీ అవన్నీ. సో ఇక్కడ తినే వాళ్ళు ఉంటే తినేసేయచ్చు, లేదంటే అన్నదాన సత్రంలో తింటారనమాట. యాక్చువల్లీ మెట్ల ద్వారా నుంచి మనం వెళ్తాం కదండి, అక్కడ ఏంటంటే ఫస్ట్ మనం ఒక టోకెన్ టికెట్ తీసుకోవాలి. ఆ టికెట్ తీసుకున్న తర్వాత మాత్రమే మనం మెట్లెక్కి దేవుడి దగ్గరికి వెళ్ళాలి. అక్కడ 1200 స్టెప్స్ దగ్గర మళ్ళీ మన టికెట్ చెక్ చేసి దానికి స్టాంప్ వేస్తారు. అది జాగ్రత్తగా పెట్టుకోవాలి. ఆ టికెట్ ఉంటే మాత్రమే మనకి దర్శనానికి అలో ఉంటుంది అనమాట. సో ఇది చెప్పాను కదా స్ట్రీట్ షాపింగ్, మొత్తం దేవుడి పటాలు, విగ్రహాలు, చిన్న చిన్న విగ్రహాలు అండ్ దేవుడి సామాన్లు అన్నీ దొరుకుతాయి అన్నమాట. సో నేనైతే లాస్ట్ టైం వెళ్ళినప్పుడు ఒక 3 విగ్రహాలు తీసుకున్నాను. అమ్మవారి విగ్రహం ఒకటి, వెంకటేశ్వర స్వామి విగ్రహం ఒకటి, అవి తీసుకున్నాను అనమాట. సో చాలా అంటే చాలా బాగుంటాయి. ఇక్కడ ఫుడ్ కూడా బాగుంటుందండి. నేను ఇక్కడ ఒకసారి టేస్ట్ చేశాను, పూరి దోశ అవి చాలా అంటే చాలా బాగుంటాయి అన్నమాట. సో ఫుడ్కి అయితే ప్రాబ్లం ఏమి ఉండదు మనకి, ప్రతి చోట ఫుడ్ దొరుకుతుంది. అండ్ షాపింగ్, పిల్లలకి షాపింగ్ చేసేవాళ్ళు షాపింగ్ చేసుకోవచ్చు అనమాట. స్ట్రీట్ షాపింగ్ అయితే చాలా బాగుంటుంది కూడా.
ఇదంతా దేవుడి పటాలు అన్నమాట. సో చాలా అంటే చాలా బాగుంటాయి వెంకటేశ్వర స్వామి పటాలు. మ్యూజిక్ వచ్చి లైట్స్ వచ్చి అనమాట. సో కాస్ట్ కూడా తక్కువగానే దొరుకుతాయండి. అంటే మనం బార్గెనింగ్ చేసుకోవచ్చు. కొంచెం మనం అడిగే విధానం బట్టి వాళ్ళైతే తగ్గించి అయితే ఇస్తారండి. ఎందుకంటే నేను లాస్ట్ టైం తీసుకున్నా కాబట్టి నాకు ఎక్స్పీరియన్స్. ఇంకా దర్శనం అయిపోయి ఇంటికైతే వచ్చేసారనమాట. సో మా వారు రాగానే నేనైతే దేవుడికి పూజ చేసే దేవుడి ప్రసాదాలు ఫస్ట్ అయితే దేవుడి దగ్గర పెట్టేసి ఇంకా అందరికీ పంచడానికి అయితే రెడీ అనమాట. లడ్డూస్ అనమాట. ఇవి tirupati లడ్డూలు. ఇంకా అరుణాచలం కూడా వెళ్ళారు. నేను అది నెక్స్ట్ వ్లాగ్లో పెడతానండి. సో ఈ ప్రసాదాలు అయితే దేవుడి దగ్గర పెట్టేసి ఇంక ఇప్పుడు అందరికీ పంచడానికి అయితే వెళ్తున్నాను నేను. సో నా వీడియో మీకు నచ్చినట్లయితే please subscribe the channel. Thank you.